Bro ఇప్పుడు దాకా వచ్చిన సినిమాల్లో అట్లాంటి సినిమా ఆయనకి రాలేదు. నెక్స్ట్ రాబోయే తరాల్లో రావచ్చు, కానీ ఈ సినిమాని బీట్ చేసే సినిమా మాత్రం ఇప్పటి వరకు అయితే లేదు.
హాయ్ అండి.
Hi bro.
OG movie ఎలా ఉంది?
బ్రో మూవీ అయితే సూపర్ గా ఉంది బ్రో. మూవీ లోపలికి వెళ్ళేటప్పుడు బయట అంబులెన్స్ పెట్టి వెళ్ళిపోయినాం మేము.
ఆ!
లోపల మూవీ చూస్తూ చూస్తూ సడన్ గా హార్ట్ అటాక్ ఏమైనా వస్తుందా అట్లాంటి సీన్లు ఉన్నాయి కదా అని చెప్పేసి బయట అంబులెన్స్ కూడా పెట్టేసి వెళ్ళిపోయినాం మేము.
ఆ!
అంత క్రేజీగా ఉంది మూవీ అయితే.
ఇప్పుడు డైరెక్టర్‌ది ఎట్లా ఉన్నది?
బ్రో దిగడం లేదు బ్రో, సినిమా మైండ్ నుంచి అసలు దిగడం లేదు.
ఆ!
అసలు ఫస్ట్ సెకండ్ హాఫ్ లో కొద్దిగా ఏదో డల్ అయినట్టు అనిపించింది, కానీ ఫస్ట్ హాఫ్ మొత్తం చూస్తూ ఉంటే అసలు ఇంటర్వెల్ బ్యాంగ్ ఏంది బ్రో అది. అసలు అన్ని ఫైట్లు మొత్తం జపనీస్ ఫైట్లు, ఇంటర్నేషనల్ సినిమాల ఫైట్లు లెక్కనే ఉన్నాయి బ్రో. అసలు హైలైట్ ఉంది
అంటే కొంతమంది ఇప్పుడు ఊర్లల్ల చూసే వాళ్ళకు అర్థం కావాలంటే ఎట్లా ఉంటది జర ఒక
బ్రో. ఒకటికి రెండు లాస్ట్ టైం సాహో సినిమాని కూడా ఇట్లానే చేశారు బ్రో, కానీ ఈసారి ఇట్లా చేయకుండా ఈసారి సినిమాని అయితే మంచిగా ఆదరించాలని కోరుకుంటు కోరుకుంటున్నారు అందరూ.
ఆ! ఆ!
అలాగే ఇంకోటి ఏంటంటే మన సుజిత్ అన్న తను ఒక హీరోని, తన యొక్క హీరోని అంటే తన అభిమాన హీరోని తను ఎలా అయితే చూడాలి నా స్క్రీన్ మీద నా హీరోని అని అనుకున్నాడో ఎగ్జాక్ట్ అలానే ప్రజెంట్ చేశాడు బ్రో.
హ్మ్. అట్లనా?
అంటే అందరి అభిమానుల తరపున తన హీరోని ఎలా చూసుకోవాలనుకున్నాడో అలానే ప్రజెంట్ చేశాడు బ్రో.
ఆహా! ఓకే అండి. ఇప్పుడు ఏందంటే చాలా మంది అంటున్నారు, ఇలాంటి మూవీస్, ఇలాంటి యాక్షను అసలు మన తెలుగులో ఎప్పుడు రాలేదు. ఇలాంటివి తమిళ్‌లో మన అన్న ఇది మొ- నిన్న మొన్న కొన్ని మూవీలు వచ్చినాయి కదా, అలాంటి మూవీస్ తరహాలో ఉన్నాయి అని అంటున్నారు కదా!
లేదు బ్రో, ఏ మూవీని ఏ మూవీతో సంబంధం లేదు ఈ సినిమాకి. ఈ సినిమాకి వేరే ఫ్యాన్ బేస్, వేరే సపరేట్. అసలు దీనికంటూ ఒక క్రేజ్ ఉంది బ్రో, తనకంటూ ఒక మార్కుని తీసుకొచ్చి పెడుతుంది ఖచ్చితంగా
ఆ! ఆహా! ఓకే. కలెక్షన్స్ పరంగా ఎన్ని రావచ్చు ఫస్ట్ డే?
బ్రో. కలెక్షన్స్ అయితే మనం నియరెస్ట్ గా చెప్పలేము, కానీ కలెక్షన్స్ అయితే గట్టిగానే వస్తాయి. తనకంటూ ఒక మార్కుని తీసి పెడుతుంది అని చెప్పినా కదా, కలెక్షన్ లో తనకంటూ ఒక మార్కు తీసి పెడుతుంది. అంతా ఎంత అని తక్కువ అని చెప్పి మనం చెప్పలేము
పవర్ స్టార్ యాక్షన్ ఎట్లా ఉంది?
బ్రో. మాస్ జాతర బ్రో.
ఆ?
అసలు ఇంతకు ముందు మనం ఇంతకు ముందు ఆ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చూడలేదు, ఆ ఆయన్ని ఇప్పుడు దాకా అలా చూడలేదు మనం.
ఆ!
అలా ఉన్నారు ఆయన ఇప్పుడు.
ఆయన యాక్షన్ యాక్షన్ ఏందన్నా, ఒక పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వచ్చినట్టు ఆయన ఒక రేంజ్ లో వస్తా ఉంటాడు.
అదే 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 చెప్తా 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 యాక్చువల్గా ఏంటంటే ఆయన కొంచెం కొంచెం డెడికేషన్ పెడితేనే సినిమా ఇలా ఉందంటే, నెక్స్ట్ ఒకవేళ ఆయన రాజకీయంలో ఉండి ఇటు ఉండి అటు ఉండి అటు ఉండి ఇలా కొంచెం డెడికేషన్ పెడితేనే సినిమా ఇలా ఉంది.
ఆ!
అలాంటిది ఆయన ఇంకా కొంచెం రాజకీయానికి దూరంగా ఉండి సినిమా మీద డెడికేషన్ పెడితే సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో ఒకసారి నీ ఊహకే వదిలేస్తాను.
ఓకే అన్న.
ఆ ఇంకోటి ఏంటంటే సుజిత్ మనలో మనకు కొన్ని కొన్ని కోణాలే చూపించాడు.
thank you అండి. హ్మ్. హ్మ్.
ఇంకా ఓజీ టూ ఉంది, దాంట్లో ఇంకొన్ని కోణాలు చూపిస్తాడు.
హ్మ్.
ఇంకా మన స్టెచ్యూ వాచ్ చూద్దాం.
ఓకే అండి. Thank you.
Okay.